Guppedantha Manasu serial fame Raksha alias Vasudhara ఈరోజు తన సోషల్ మీడియాలో రెండు పోస్టులు పెట్టడం జరిగింది. అయితే ఎప్పటికప్పుడు తన గురించే కాకుండా తన కో స్టార్స్ గురించి కూడా ఎప్పుడూ కూడా వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తూ అనేక పోస్టులు రక్ష మేడం తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఇక ఫ్రెండ్స్ సంబంధించిన పోస్టులు వీటన్నిటినీ కూడా రెగ్యులర్గా మనం చూస్తూనే ఉంటాం. అయితే దీపికా గారు బ్రహ్మముడి సీరియల్ ఫేమ్ దీపికా గారు చేస్తున్నటువంటి dance icon two wild fire ఆహాకు సంబంధించి దీపికా అండ్ విపుల్ టీమ్ అంటూ దానికి సంబంధించిన డీటెయిల్స్ని ఈ రోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. అయితే వాళ్ళ టీంని ఓట్ చేయాలంటే ఒక నెంబర్కి మిస్డ్ కాల్ ఇవ్వాలంటూ దానికి సంబంధించిన పోస్ట్ని తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టుకోవడం జరిగింది. అదే కాకుండా ఒక మంచి ఆడియోతో తన కళ్ళ గురించి ఒక వీడియో పెట్టిన ఫ్యాన్స్ పెట్టినటువంటి వీడియోని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్యాగ్ చేసుకోవడం జరిగింది రక్ష మేడం. రక్ష మేడం కూడా త్వరలోనే స్టార్ మాలో ఏదో ఒక షోతో మనం ముందుకు రావాలి మనం కూడా కోరుకుందాం.
త్వర.
అయితే రక్ష ఒక్కరే కాదు, రక్ష రిషి ఇద్దరు కూడా వస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. త్వరలోనే వాళ్ళు సరికొత్త షోతో మన ముందుకు రావాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.